ఈరోజు రామనారాయణ నామినేషన్ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ నామినేషన్ సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా మంది చాలా మంది ఇక్కడ టీడీపీ నేతలు అందరూ కూడా వచ్చారు. చాలా మంది నాయకులు కూడా ఆయనకి స్వాగతం పలికిన చెప్పే సంబంధించి రామనారాయణ అల్లుడు కూడా ఈరోజు నామినేషన్ సందర్భంగా వచ్చారు. చెప్పండి సార్, నామినేషన్ ఎలా జరుగుతుంది ఏంటి సార్?
బాగా జరుగుతుంది, ప్రజల్లో స్పందన ఉంది. ఈరోజు మంచి రోజు, నామినేషన్ పర్వం మీరందరూ చూస్తున్నారు. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ ఉండే ఏర్పాటు చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. రామనారాయణ రెడ్డి గారు వేలాది మెజారిటీతో ప్రజల ఆశీర్వాదంతో గెలవడం తథ్యం.
గెలుపు గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి సార్ మామగారికి?
ఈరోజు ప్రజలు ఇక్కడ ఈ వైసీపీ పాలనలో పడిన కష్ట నష్టాలు మరియు ఇక్కడ రైతన్నలు పడిన కష్ట నష్టాలు, ఈ మెట్ట ప్రాంతంలో ఉన్న ఇబ్బందులన్నీ ఇక్కడ చూసి విసిగిపోయి ఈ వైసీపీ హామీలు మోసాలు గుర్తొచ్చి ఖచ్చితంగా ఇక్కడ రామనారాయణ రెడ్డి గెలుపు తథ్యం, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం.
చెప్పండి. ఇప్పటికే రామనారాయణ రెడ్డి కూడా ఖచ్చితంగా గెలుస్తారని చెప్తున్నారు. అదేవిధంగా రామనారాయణ వస్తున్న ఆత్మకూరు అభివృద్ధి చెందిందని చెప్పేసి ఆయన సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా అల్లుడు గారు చెప్తారు. ఈ కెమెరామెన్ టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి రామనారాయణ రెడ్డి ఈరోజు ఈరోజు ఆత్మకూరు నామినేషన్ నామినేషన్ గా ఈరోజు దాఖలు చేయబోతున్నారు. ఇదేవిధంగా నామినేషన్ సందర్భం దాదాపు వేలాది మంది కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా జనసేన, బీజేపీ సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఈరోజు రాబోతున్నారు. సంబంధించి నామినేషన్కి వేలాది మంది కార్యకర్తలు కూడా ఇక ఇక దారి పొడవునా కూడా దారి పొడవునా అటుపక్క ఇటుపక్క కూడా సంబంధించి ఇక పూల వర్షం, జనాలు పూల వర్షం చూపిస్తున్నారు, పూల వర్షం చూపిస్తున్నారు. అయితే ఇప్పటికే చాలా మంది కూడా సార్ చెప్పండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రామనాయుడు నాయకత్వం.
ఆత్మకూరు అభివృద్ధి అంటే ఆనం రామారెడ్డి నాయకత్వం. ఆత్మకూరు అభివృద్ధి కావాలంటే ఆనం రామారావు రావాలి. ఆత్మకూరు అభివృద్ధి సైకో పోవాలి, సైకో రావాలి, చంద్రబాబు రావాలి, అభివృద్ధి జరగాలి. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. యాభై చంద్రబాబు. ఎవరు చెప్పినా కూడా ఆనం వస్తేనే ఆత్మకూరు అభివృద్ధి చెందని పదే పదే చెప్తున్నారు. ఆనం వస్తేనే జై ఆనం, జై టీడీపీ.